వారంగారు ఎలా ఉన్నారు నా హెల్త్ కొంచెం బాగాలేదు ఈరోజు కానీ మీ అందరితో కలవడానికి నేను ఇక్కడికి వచ్చాను ఈ సంక్రాంతి నా చాలా స్పెషల్ ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా లాస్ట్ ఇయర్ కూడా ఈ అలాగే ఎంత ప్రేమతో మీరు మీను క్యారెక్టర్ని ఎంత ఇచ్చారు అలాగే ఐ హోప్ ఈసారి కూడా చారులత క్యారెక్టర్తో మీరు మీ చారులత క్యారెక్టర్కి మీరు ఎంత ప్రేమిస్తారు చాలా చాలా ఎక్సైటెడ్ కొంచెం నర్వస్ కానీ మీ ఎనర్జీ చూసి మీ సపోర్ట్ అండ్ లవ్ చూసి నేను చాలా చాలా హ్యాపీ నా ప్రొడ్యూసర్స్ నా ప్రొడక్షన్ హౌస్ ఇథర్ ఎంటర్టైన్మెంట్స్ థ్యాంక్ యూ సో మచ్ ఇప్పుడు ఇది ఫ్యామిలీ లాగా నాకు అండ్ టు అవర్ డైరెక్టర్ మారీ థ్యాంక్ యూ సో మచ్ You have been such a positive ray of light, and uh, working with you has been great. And this is Idimi debut film. I wish you all the very best. Um, to our DOP Garu, Yuvrat sir, hats off to your dedication, to your commitment, and to your patience. I have really never looked this beautiful, and uh, credit goes to you. Thank you so much. Uh, to our entire uh, cast everybody's done such a fantastic job i hope i i, I don't know if i forget the names but <laughs> i'll just say collectively thank you so much to everybody and uh, to our uh, co-writer and uh, creative director Chinmay garu thank you so much it felt so great to have a female energy on set uh, naveen garu gurunchi it's been a pleasure uh, you have an amazing comic timing and Ninu uh, Chala kuna to be there on set and uh, to learn the hard work and dedication you have. Uh, very, very grateful to have this opportunity. To our uh, costume department, to our uh, Mona Mona Garu, you've done such a fantastic job. Uh, to our editor, to Miki J. Meher Garu, he's done a fantastic job. Um, to everybody, Mutta Mandar, cast and crew thank you so much. <coughs> ఐ ఎమ్ వెరీ వెరీ హ్యాపీ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మీ ఆడియన్సెస్ థ్యాంక్ యూ సో మచ్ మీ లవ్ మీ సపోర్ట్ ఐ ఐ ఫీల్ సో హ్యాపీ అండ్ గ్రేట్ఫుల్ జాన్ ఫోర్టీన్త్ అనగనక ఒక రాజు రిలీజ్ అవుతుంది మీరు డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారు మీ ఫ్యామిలీస్తో రండి సంక్రాంతి సెలబ్రేట్ చేయండి అండ్ హైగా నవ్వుకోండి ఎంజాయ్ చేయండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ వెళ్లే ముందు ఒక్కసారి ఆ స్లైడే ఏంటమ్మా మీరు నటించినటువంటి హీరోల గురించి జస్ట్ ఒక వన్ వన్ లైన్ మాకు చెప్పేసి వెళ్ళిపోండి ఓకేనా అదిగోండి అక్కడ వెంకటేష్ గారు రవితేజ గారు మహేష్ బాబు గారు విజయ్ గారు దుల్కర్ గారు అండ్ నవీన్ గారు ఒక్క వన్ వన్ లైన్ చెప్పండి జస్ట్ ఓకే వెంకటేష్ గారు ఇస్ ఎప్పుడైనా అది యోగి జోన్ లోనే ఉంటారు యోగి జోన్ అనేష్ మీస్ కమ్ పీస్ఫుల్ గా అది ఎలా ఐ డోంట్ నో కానీ సూపర్ పీస్ ఆఫ్ మైండ్ ఉంది అండ్ రవితేజ గారు అమ్మో అమ్మో ఎనర్జీ మ్యాచ్ చేయడం చాలా చాలా కష్టం ఇస్ సో కానీ సూపర్ ఎనర్జీ ఇది అదిరిపోయింది అంటే షూటింగ్ విత్ హ్యూమెన్ వర్క్ మీద మ్యాచ్ చేయడం చాలా కష్టం బట్ లవ్లీ హ్యూమన్ బీయింగ్ సూపర్ మహేష్ బాబు గారు చాలా అందంగా ఉంటారు సో సో హ్యాండ్సమ్ అండ్ సూపర్ యాజ్ అండర్ఫుల్ యాక్టర్ అండ్ హ్యూమన్ బీయింగ్ సూపర్ విజయ్ గారు అయ్యో అంటే టైం అంటే టైంకే ఉంటారు ఆల్వేజ్ ఎప్పుడైనా ఐవ్ నెవర్ సీన్ ఏం లేట్

చాలా మంది పెద్ద మనుషులు పెళ్లి గురించి అభిప్రాయం చెప్పారు బుల్రాజ్ గారు పెళ్లి అంటే మీరేమనుకుంటున్నారు పెళ్ళంటే నాకు ఏంటో తెలీదు బట్ బట్ తెలీదు నాకు పెళ్ళంటే ఓకే సరే ఫైన్ అయితే నువ్వు ఏదైతే చెప్పాలనుకుంటున్నావో అది చెప్పు చెప్పాలనుకుంటుంది పెళ్ళంటే మీ అమ్మ నాన్న చేసుకున్నదేరా పెళ్ళి ఏ అది ఓకే డన్ మీరేంటి చెప్పాలనుకుంటున్నారు స్పీచ్ చెప్పండి మీది అందరికీ నమస్కారం ఇంత మంచి ఛాన్స్ ఇచ్చిన నవీన్ అన్నయ్యకి మీనాక్షి మేడంకి అలాగే చిన్మా యొక్కకి థ్యాంక్ యూ సో మచ్ అలాగే అలాగే నన్ను మనం అందరం నవ్వడం కోసం నవీన్ అన్న చాలా హార్డ్ వర్క్ చేశాడు అలాగే సితారా ఎంటర్టైన్మెంట్స్ గారికి సితారా ఎంటర్టైన్మెంట్స్కి నా స్పెషల్ ట్యాంక్స్ అలాగే క్యాస్ట్ అండ్ క్రూ వర్క్ చేసిన అందరికీ డిఓపి గారికి అలాగే మారి అండ్ మారీ గారికి మారీ గారు చాలా మంచి డైరెక్టర్ తెలుసా చాలా ఫన్నీ డిఓపి గారికి థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ జాన్ ఫోర్టీన్త్ కలుద్దాం ఇన్ థియేటర్స్ ఆ ఎస్ జాన్ ఫోర్టీన్త్ అనగనగా ఒక రాజు సీ ప్లీజ్ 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 సూపర్ డూపర్ హిట్ చేస్తారు అనుకుంటున్నా మొన్న సంక్రాంతికి వస్తున్నాం లాగా ఎస్ కరెక్ట్ ఓకే థ్యాంక్ యూ సో మచ్ రండి కిందకెళ్ళి ఆడియన్స్ ఏమనుకుంటున్నారు అసలు ఈ సినిమా గురించి అని ఒకసారి కనుక్కొని వద్దాము లెట్స్ గో దేర్ కమాన్ నాకు తెలిసి నేను ఇందాకే చాలా మందికి చెప్పాను నవీన్కి కానీ మీనాక్షికి కానీ మీరు ఏదైనా చెప్పాలి అనుకుంటే కవిత్వాల రూపంలో అది రాసి రెడీగా పెట్టుకోండి అని కొంతమంది రాసి రెడీ చేసి పెట్టినట్టున్నారు నవీన్ ఇప్పుడే వినిపించబోతున్నాం నవీన్ క్లోజ్ అప్ స్క్రీన్ మీద వేసుకోండి కుదిరినప్పుడంతా నా క్లోజ్ అప్ కూడా వేయండి ఓకే ఎస్ ఎవరు మీరా ఓకే అంకుల్ తోడ హటోనా అబ్బయ్యా నువ్వు జరుగు పక్కరా ఓకే మీరు కవిత్వం చెప్తున్నారా లేకపోతే ఎవరి గురించి మాట్లాడబోతున్నారు అబ్బా ఎవరి గురించి మాట్లాడబోతున్నారు నేను నవీన్ గారి గురించి మాట్లాడాను నవీన్ గారి గురించి ఒక కవిత్వం ఓకే యస్ చెప్పండి కవిత్వం కాదు బేసిక్ సో ఐ వంట సే సంథింగ్ దట్ యా ప్లీజ్ లైక్ ఎంటర్టైన్మెంట్ రాజ్యానికి రాజు రోజుకొక సారైనా తన నవ్వు చూడాలని చెప్పి నాకు ఉంది ఓకే సో తనతో సెల్ఫీ ఇవ్వగలిగితే ఐ విల్ బి వెరీ మచ్ హ్యాపీ వావ్ గారు సెల్ఫీ అంట లాస్ట్ లో వెళ్ళేటప్పుడు ఇస్తారమ్మా కూర్చో కూర్చో చిట్టి నీ పేరేంటో చెప్పు ప్రియా ప్రియా నీకు విషయం చెప్తాను నువ్వు ఏమనుకోవద్దు నువ్వు అనుకుంటావు మళ్ళా చెప్పండి ఏ నీకు విషయం చెప్పాలనుకుంటున్నా నువ్వు ఏం అనుకోవద్దు అంటున్నా వరంగల్ నా మనసులో ఏముందో మీకు అర్థమైతలేదా నాకు అర్థమైతలేదు ఇంత చెప్పినా నీకు అర్థం కాకపోతే జస్ట్ గెట్ ద హెల్ అండ్ హెవెన్ థ్యాంక్ యూ సో మచ్ ప్రియా థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ నీ కోసం డైలీ నవ్వుతా నేను ఓ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఇదే మాట చిట్టికి కూడా చెప్పాడు కూర్చో ఇంకెవరు ఎవరు చెప్తున్నారు నెక్స్ట్ ఓకే ఎస్ చెప్పండి అమ్మా ఎవరి గురించి కవిత నవీన్ గారి గురించి నవీన్ గారు ఓ మై గాడ్ మీరందరూ నేను కాలేజీలో ఉన్నప్పుడు ఎక్కడ ఉన్నారు ఒకడ పట్టించుకోలేదా టైం లో అమీ ఉన్నప్పుడు వాళ్ళు జస్ట్ పుట్టి హాస్పిటల్ లో ఉన్నారు నేను కాలేజ్ పాస్ అయి టూ ఇయర్స్ అవుతుంది సారీ ఐ సారీ నా కాలేజ్ అనుకున్నాను నేను మీకు నాకు ఫోర్ జనరేషన్ గ్యాప్ ఉంది హా రెండు జనరేషన్స్ పాస్ అయిపోయాయి ఓకే చెప్పండి గొడుగుతో ఉంటే ఎండాకాలం కూలర్ తో ఉంటే